స్పోర్ట్స్ అండ్ స్కిల్స్ ఈవెంట్స్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ Telangana SC ST commission chairman Shri Bakki Venkanna sir గారికి, అలాగే సిద్దిపేట అర్బన్ మండలం ఎంఈఓ గారు ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, వేదికలందరికీ పెద్దలు, మాకు సహకరిస్తున్న హెచ్ఎంస్, టీచర్స్, అలాగే తల్లిదండ్రులు, ఎస్ఎఫ్ చైర్మన్ గారు, ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఇంత పెద్ద ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినటువంటి మా స్టాఫ్, Earth Foundation main మనకి పిల్లర్ ఇక్కడ ఎక్కువ లేదు. నేను మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఒకసారి గట్టిగా మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మంగళంపల్లి రాజు సార్ గారికి చప్పట్లతో అభినందించాల్సి కోరుతున్నాను. అలాగే మా Earth Foundation డైరెక్టర్ వెన్నెల గారు, ఇంకో డైరెక్టర్ ముద్దురాజు గారు, senior programme coordinator Anjaneya, Maharashtra HM teachers గారికి అందరికీ నమస్కారం. పిల్లలు బాగున్నారా? అందరూ చాలా సంతోషం. మీరు చాలా చక్కగా ప్రదర్శన చేస్తున్నారు. మేము ఎప్పుడైనా కానీ ఇయర్ మొత్తం ప్రోగ్రామ్ చేసి ఈ రోజు కోసం, ఈ 2 రోజులు 3 రోజుల కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటాం. అలాంటి రోజు రానే వచ్చింది. చూశాను మీ అందరి ప్రతిభ. సార్ చెప్పాలంటే చిన్నపిల్లలు వీళ్ళు మీరు చూశారు వాళ్ళ యొక్క మార్చ్ పాస్ట్. వాళ్ళు కనుక ఇదే కనుక ఇలాంటి ఎడ్యుకేషన్ కనుక వీళ్ళు జీవితాన్ని కనుక కొనసాగిస్తే వాళ్ళ జీవితంలో మంచి డిసిప్లిన్ వచ్చేసి చాలా చక్కగా చదువు నేర్చుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు వీళ్ళు. ఓకేనా? ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరు కోరుకునేది ఒకటే, అమ్మా మీ అందరు నమస్కరించి చెప్తున్నా, పిల్లల యొక్క భవిష్యత్తు ప్రథమ బాధ్యత తల్లిదండ్రులదే, ఏ ఇంట్లో చూసుకున్నా కానీ. ఓకేనా అమ్మా? మీరు చూడండి, ఒకవేళ మీరు ఏ ఊర్లో ఉన్నా, భూంపల్లి కానివ్వండి, కాసాబాద్ కానివ్వండి, తిమ్మాపూర్ కానివ్వండి, ఏ ఊర్లో ఉన్నా కానీ మీ ఊర్లో సక్సెస్ అయిన వాళ్ళ యొక్క చరిత్ర చూడండి. వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, ఏంటి, వాళ్ళకు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎలా సహకరించారు. మీరు అనుకుంటారు, సార్ బాగా చదువుకోవాలంటే పెద్ద పెద్ద స్కూల్లో చదువుకోవాలి, ఆ పెద్ద పెద్ద ఫీజులు కట్టాలి, లక్షల ఫీజులు కట్టాలి, అవన్నీ మా దగ్గర లేవంటారు. కానీ చూడండి, మీరు మన ప్రభుత్వ పాఠశాలలోనే ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చెప్పేసి మా తాపత్రయం. ఓకేనండి. 2012లో ప్రమోద్ పెద్ది గారు ఆయన సహకారంతో మేము Earth Foundation start పెట్టడం జరిగింది. Earth Foundation యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మారుమూల ప్రాంతాల్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ యొక్క హార్డ్ ఎర్నింగ్ మనీ, అంటే చాలా కష్టంతో సంపాదించిన డబ్బుని వృధా చేసుకుంటున్నారు. ఏ రకంగా వృధా చేసుకుంటున్నారు? ప్రైవేట్ స్కూళ్ళ మోజుతో, లేకపోతే ఇంగ్లీష్ మీడియం అని మోజుతోటి వృధా చేసుకుంటున్నారు. అలా కాకుండా మా ఒక ఊర్లో ప్రభుత్వ పాఠశాల ఉంది. ప్రభుత్వ పాఠశాల ఉందంటే ఆ పాఠశాల ఎవరిది?
అది మనదే. ఏ రకంగా మనది? మనం చెల్లించిన డబ్బులతోటి ప్రభుత్వం మనకు అక్కడ ఏర్పాటు చేసి, అక్కడ యొక్క ఉపాధ్యాయులు నియమించి ఏం చేస్తుంది? వాళ్ళకి జీతాలు ఇస్తుంది. ఆ రకంగా ప్రభుత్వ పాఠశాల మనదే అని బాధ్యతగా మనం భావిస్తే మనం ప్రభుత్వ పాఠశాలని మనం డెవలప్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి మేమేం చేస్తున్నామంటే, ప్రభుత్వం పాఠశాలలు బాగుండాలి అని చెప్పేసి ఉద్దేశంతో మేము ప్రభుత్వ పాఠశాల దత్తత తీసుకుంటున్నాం. సార్, ఇక్కడ ఉన్న హెచ్ఎం సార్ కానీ ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, మీరందరూ మాకు సహకరిస్తున్నారు, ఓకేనా? ఇది ఎందుకోసం అంటే ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేస్తే పేద ప్రజల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం చాలా చక్కగా వెళ్తుంది. తద్వారా వాళ్ళు ఏంటంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు డెవలప్ అవుతారు. ఆ ఉద్దేశంతో మేము ఏం చేస్తున్నామంటే ప్రభుత్వ పాఠశాల బలోపేతం ధ్యేయంగా మేము వర్క్ చేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని పేరెంట్స్ గ్రహించి మీ యొక్క పిల్లల్ని ప్రతిరోజు పాఠశాలకు పంపించి పాఠశాలలో ఏం నేర్చుకుంటున్నారు అని చెప్పేసి ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల మీద శ్రద్ధ పెట్టి వాళ్ళ యొక్క ఎదుగుదలకు తోడ్పడండి. ఓకేనండి. ఈ సభా వేదిక ద్వారా నేను గవర్నమెంట్ టీచర్స్ యొక్క హెచ్ఎం అంటే గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎంస్కి రిక్వెస్ట్ చేస్తున్నా. మాకు ఏమవుతుందంటే నేను గత 2 సంవత్సరాలుగా మొత్తం మా యొక్క వర్క్స్ని ఒక యంగ్స్టర్కి ఇవ్వడం జరిగింది. ఈ డైరెక్టర్స్ మంగళంపల్లి రాజు కానివ్వండి, వెన్నెల కానివ్వండి, రాజు, ఆంజనేయులు, వీళ్ళకి ఇచ్చేసి మేము గైడ్ చేస్తున్నాం. వాళ్ళు వెళ్తున్నారు, చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళు మేము గైడ్ చేసి చేస్తున్నాం. కానీ వాళ్ళు చెప్పే కంప్లైంట్ ఏంటంటే, సార్ మాకు స్కూళ్ళల్లో టీచర్స్ టైం ఇవ్వట్లేదు మా కార్యక్రమాలు చేయడానికి. సార్ మీరు ఒకటి ఆలోచించండి సార్, మనం చేసే కార్యక్రమాలు అంటే Earth Foundation చేసే కార్యక్రమాలు ఒక్కటి కూడా పిల్లలకు ఉపయోగపడదా? ఓకేనా? సరే, ఓకే. ఒకవేళ ఉపయోగపడితే దీనికి సహకరించి ఇంకా ఈ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి మాకు సలహాలు సూచనలు ఇవ్వండి. దయచేసి మేము ఇక్కడ నుండి కోరుకునేది ఒకటే, Earth Foundation కార్యక్రమాలు నిర్వహించడానికి మా వాలంటీర్లకి మా స్టాఫ్కి టైం ఇవ్వండి. టైం ఇస్తే ఇంకా వాళ్ళు చాలా చక్కని ఫలితాలు తీసుకొస్తారు. ఇంకా ఏంటంటే మీటింగ్స్, పేరెంట్స్ మీటింగ్ పెట్టినా కానీ లేకపోతే ఏదైనా కానీ పేరెంట్స్ మీరు కూడా చక్కగా అటెండ్ అవుతే మాకు కూడా చాలా ఉత్సాహం ఉంటుంది. నేను అంటే నేను ఎక్కడున్నా అని మాకు అనిపించింది డైరెక్ట్ చెప్తుంటాను. ఈ సభ మీద చెప్పాలో చెప్పాలో తెలియదు కానీ ఒక మాట నాకు వినొచ్చింది. మేము ఒక 2-3 నెలలు 6 నెలలు స్కూల్లో పనిచేసిన తర్వాత పేరెంట్స్ వచ్చేసి Earth Foundation వల్ల మా పిల్లలు బాగుపడుతున్నారు అని మాట వస్తుంది సార్. ఈ మాట వల్ల హెచ్ఎం సార్ అనుకుంటారంటే అరే ఈ మాట వాళ్ళకి వెళ్ళిపోతుంది మాకు రావట్లేదు అని ఫీల్ అవుతున్నారు. సార్ మీరు మేము కలిసి మేము ఏం చేస్తున్నాం అంటే పిల్లల్ని బాగుపరుస్తున్నాం. ఓకేనా సార్? ఇది మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు లేకపోతే, మీ సహకారం లేకపోతే మేము పాఠశాలకు రాము. ఈ ఒక్క పాయింట్ మేము ఫస్ట్ మిమ్మల్ని అడిగాము, మేము అడుక్కుంటున్నాం మిమ్మల్ని సార్, మేము మీ పాఠశాలకు వచ్చి వర్క్ చేస్తామని అడుక్కుంటున్నాం మేము మిమ్మల్ని. ఓకేనా సార్? మీరు పర్మిషన్ ఇస్తే మీ పాఠశాలకు వచ్చి మేము వర్క్ చేస్తున్నాం.
తద్వారా ఏమవుతుందంటే మీ సహకారంతో మనం పిల్లల్ని, మారుమూల ప్రాంతాల్లో ఉన్న పేద పిల్లల్ని మనం బాగుపరుస్తున్నాం. ఇది ఒక్క విషయం అర్థం చేసుకొని Earth Foundation ఏమొస్తుంది, ఏమొస్తుంది రానివ్వండి. Earth Foundation ఏమొస్తే ఏమొస్తుంది, మేము ఇంకా కొన్ని పాఠశాలకు వెళ్తాం. డోనర్స్ అర్థం చేసుకుని ఏం చేసుకుని డొనేషన్ ఎక్కువ ఇస్తారు, మేము ఇంకా ఎక్కువ పాఠశాలకు వెళ్తాం. ఎక్కువ పాఠశాలకు వెళ్ళేసి ఇంకా ఎక్కువ పేద పేద పిల్లల్ని మేము కవర్ చేస్తాం. ఈ రకంగా మీరు ఇంకా సాయం చేసినట్టు అవుతుంది. ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇంత మంచి అవకాశాన్ని కల్పించినందుకు మా టీంకి, అలాగే ప్రతి ప్రతి సంవత్సరం ఏ ప్రోగ్రామ్ అయినటువంటి సార్ మాకు ఎవరు బక్కి వెంకన్న సార్ గారు మాకు ఏ ప్రోగ్రామ్ అయినా కానీ వచ్చి పిల్లలు ఆశీర్వదించి Earth Foundation సహకరిస్తున్నారు. అలాగే సార్, ఎంఈఓ సార్ గారు, మీరు కనుక ఈరోజు ఈ వెన్యూ ఇవ్వకపోతే మాకు చాలా భయంకరంగా ఉండేది. ఇంత మంచి వెన్యూ ఇచ్చేసి పిల్లల యొక్క సాంస్కృతిక ప్రదర్శన ఇచ్చినందుకు మా వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీకు చాలా thanks sir. ఇంతకు ముందు కూడా ఒక 4-5 సంవత్సరాలు మేము ఇక్కడ వాలంటీర్ ట్రైనింగ్ కూడా పెట్టుకున్నాము. అప్పుడు కూడా చాలా బాగుండే. మీకు మా Earth Foundation తరఫున ధన్యవాదాలు సార్. అలాగే ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు మా యొక్క స్టాఫ్, ముఖ్యంగా డైరెక్టర్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మంగళపల్లి రాజు గారికి, అలాగే మా డైరెక్టర్స్, మా కోఆర్డినేటర్స్, మా పీఈటీస్ అందరికీ ధన్యవాదాలు. Thank you sir, thank you very much.